మా యొక్క యూట్యూబ్ ఛానల్ సమాచార సమీక్షకు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో పట్టాదారు పాస్ పుస్తకంకు ఆధార్ కార్డును ఎలా లింక్ చేయాలి అనేటటువంటి విషయం గురించి అయితే మనం చూద్దామండి. నేను మీకు ఈ వీడియోలో ఆల్రెడీ ఉన్నటువంటి పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ అయినదా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఒకవేళ అయినట్లయితే ఏం చేయాలి, అవ్వకపోతే దాన్ని ఎలా లింక్ చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలు అయితే అందిస్తాను. మీరైతే ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. దీని ద్వారా మీరు లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో అయితే పొందుతారు. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. మనం ముందుగా వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మనం గూగుల్లో Mee Bhoomi dot A P dot G O V dot in అనేటటువంటి వెబ్సైట్ని అయితే ఓపెన్ చేసుకోవాలండి. ఈ వెబ్సైట్లో మనకి ముందుగా మనం ఆధార్ కార్డ్ లింక్ అయినదా లేదా అనేది చెక్ చేసుకోవాలి అంటే ఇక్కడ హోమ్ పేజ్లో ఆధార్ లింక్ స్టేటస్ అనే ఆప్షన్ కానీ చూస్ చేసుకున్నట్లయితే ఇక్కడ మనం ఏ వ్యక్తి యొక్క డీటెయిల్స్ అయితే చూడాలనుకుంటున్నామో ఆ వ్యక్తి యొక్క జిల్లా పేరు, మండలం పేరు, గ్రామం పేరు ఎంటర్ చేసుకోవాలి అండి. తర్వాత ఇక్కడ మనకి రెండు ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఒకటి ఖాతా నెంబరు, రెండు ఆధార్ నెంబరు. మన దగ్గర ఏ డేటా అయితే అవైలబుల్గా ఉంటే అవైతే ఎంటర్ చేయాలి అండి. ఖాతా నెంబర్ అంటే పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్ అండి, లేదు అంటే ఆధార్ నెంబర్. ఎంటర్ చేసిన తర్వాత మనం ఇక్కడ కనపడే క్యాప్చాని ఎంటర్ చేసి ఈ యొక్క చెక్ బాక్స్ని టిక్ చేసుకొని మనం క్లిక్ చేయండి కానీ చూస్ చేసుకున్నట్లయితే మనకి కనిపిస్తుందండి ఆధార్ కార్డ్ అనేది లింక్ అయినదా లేదా. లింక్ అయి ఉంటే లింక్ అయినది అని వస్తుంది, లేదు అంటే లింక్ కాలేదు అని వస్తుందండి. లింక్ అయినది అంటే మన ఆధార్ కార్డు ఆధార్ మన యొక్క పట్టాదారు పాస్ పుస్తకంకి లింక్ అయిపోయినట్లే. ఒకవేళ లింక్ కానీ అవ్వని పక్షంలో ఇక్కడ మనకి హోమ్ పేజ్లో మీ వన్ బి అని ఉంది కదండి, ఈ మీ వన్ బి గ్రామ వన్ బి అనేటటువంటి ఈ యొక్క ఆప్షన్ చూస్ చేసుకొని ఇక్కడ మన ఏదైతే వ్యక్తి డీటెయిల్స్ ఉన్నాయో ఆ వ్యక్తి యొక్క జిల్లా పేరు, మండలం పేరు, గ్రామము. ఇక్కడ మనకి రెండు ఆప్షన్స్ ఉన్నాయండి, ఆర్ఓఆర్ వన్ బి అని, adangal అని. ఏదైనా సరే ఒకదానినైతే చూస్ చేసుకొని మనం ఇక్కడ వన్ ఖాతా అండి, అంటే ఖాతా నెంబర్ను అంటే పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్ను ఎంటర్ చేసి ఇక్కడ కనిపించేటటువంటి క్యాప్చాను ఎంటర్ చేసి క్లిక్ చేయండి కానీ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకి ఆ రైతు యొక్క వన్ బి రికార్డ్ అయితే వస్తుందండి. ఆ యొక్క వన్ బి రికార్డును ప్రింట్అవుట్ తీసుకొని ఆ ఒక్క వన్ బి రికార్డుతో పాటు రైతు దగ్గర ఉన్నటువంటి aadhaar card రెండు తీసుకొని సచివాలయంకు కానీ మీ సేవకు కానీ వెళ్ళి aadhaar linking స్టేటస్ అనేటటువంటి అప్లికేషన్ అయితే పెట్టించవచ్చండి. ఆన్లైన్లో అయితే మన సైడ్ నుంచి మనం చేయలేము. గతంలో ఈ Mee Bhoomi పోర్టల్ నుంచి అయితే చేసాము. ఇప్పుడు ఇదైతే ఈ సర్వీస్ ఈ వెబ్సైట్లో అయితే ఆపేశారండి. దీనికి యాభై రూపాయల లోపే ఛార్జెస్ అయితే వసూలు చేస్తారండి. ఇప్పుడు ప్రభుత్వం పెట్టేటటువంటి ప్రతి ఒక్క సంక్షేమ పథకాలకు మన యొక్క రైతులకి పట్టాదారు పాస్ పుస్తకానికి aadhaar కార్డు అనేది లింక్ అయి ఉండాలండి. అదేవిధంగా aadhaar కార్డుకు మొబైల్ నంబర్ అనేది కూడా లింక్ చేసుకోవాలండి. ఈ రెండు చేసుకుంటే మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి అన్నదాత సుఖీభవ మరియు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనేటటువంటి రెండు పథకాల యొక్క పెట్టుబడి సాయం డబ్బులు రైతుల ఖాతాల్లో అయితే జమ అవుతాయండి. Thanks అండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మరొక కొత్త టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.